ఓం జై శ్రీరామచంద్రమూర్తిని నమో నమః. భక్త మహాశయులకు విజ్ఞప్తి, ఆంజనేయ స్వామి పూజా విధానం. మలయాళ శాస్త్రాన్ని రచించినటువంటి మహానుభావుడు వడ్డాది వీరరాజు గారు రచించిన మలయాళ శాస్త్రములో పంచముఖ హనుమాన్ పూజా విధానము, తిరిగి మామూలు ఆంజనేయ స్వామి పూజా విధానం యథావిధిగా ఉన్నది. దయచేసి వడ్డాది వీరరాజు రచించినటువంటి మలయాళ శాస్త్రం చదవగలరు ప్రేక్షకులు ఎవరైనా సరే. సంపూర్ణ పూజా విధానం మొత్తం ఉన్నది. అది మేము చేసి ఫలితాన్ని పొంది ఇవాళ మీకు చెప్తున్నాం. అయితే మనము ఎన్ని గ్రహచారములు ఉండని, నవగ్రహ పీడ కావచ్చు, సంతానం లేక ఇబ్బందులే కావచ్చు, లేక దేహ పీడే కావచ్చు, రోగాలు పీడింపబడ రోగాలు మన దేహాన్ని పీడించడం వలన కావచ్చు, అన్యదా ఏ ఇబ్బందులు ఏ కష్టాలైనా కావచ్చు, దయచేసి హనుమాన్ పూజ వలన తప్పకుండా తరించగలుగుతారు. ఆ పూజా విధానాన్ని చెప్తున్నా, దయచేసి శ్రద్ధగా వినండి భక్త మహాశయులారా. ఫస్ట్ మనము శుభదినము ఒక శనివారం శుభదినాన్ని చూసుకొని నలభై రోజులు దీక్షగా వహించాలి. ఆ నలభై రోజుల రోజులల్లా భార్యాభర్తలు, సంతానం కావాల్సిన వారు భార్యాభర్తలు ఇద్దరు మన బ్రహ్మముహూర్త కాలములో నాలుగు గంటలకు లేచి స్నానమాచరించి ఎక్కడైతే ఆంజనేయ స్వామి ఆలయం ఉన్నదో ఆ ప్రదేశానికి మీరు వెళ్ళండి. వెళ్ళి త్రితైలములు అవసరం. త్రితైలములు అనేది ఏంది? నువ్వుల నూనె, ఆముదము, కొబ్బరి నూనె, మూడు రకాల నూనెలు, జిల్లెడు, తెల్ల జిల్లెడు ఒత్తి, తెల్ల జిల్లెడు ఒత్తి తీసుకుపోయి పెట్టి మూడు రకాల నూనెలు పోసి ఆ స్వామికి దీపారాధన చేయాలి. ఫస్ట్ మనం పోయి ఆంజనేయ స్వామి గుడి ఈడ కాలు మోపంగానే మొట్టమొదగాలు అక్కడ ఉన్నటువంటి ధ్వజగంటని మూడు సార్లు కొట్టాలి మనం. మూడు సార్లు కొట్టడం వలన ఏం జరుగుతుందయ్యా? స్వామి నీ కాడికి నేను వచ్చాను, నీ భక్తుణ్ణి, నా బాధలు ఇవి ఇవి అని తన బాధలు చెప్పుకొని మూడు సార్లు అక్కడ ఉన్నటువంటి గంటని మోగించి ఈ మూడు రకాల నూనెలు, ఏ నూనెలు? నువ్వుల నూనె, ఆముదము, కొబ్బరి నూనె, ఇలా ఆవు నెయ్యి కూడా పోయొచ్చు. పోసి మూడు రకాల నూనెలు పోసి దీపారాధన చేసి మనము ఈ ప్రదక్షిణ లెక్క పెట్టడానికి నూట ఎనిమిది ప్రదక్షిణలు తప్పకుండా చేయాలి. ఒక్కొక్క ప్రదక్షిణకు ఒక్కొక్క మిరియపు గింజ లేదైనా ఒక పూస ఏదో ఒకటి మనం లెక్కించడానికి నూట ఎనిమిది తప్పకుండా అవసరం. కుడి భుజానికి ఎదురుగా మనం ప్రదక్షిణ చేయాలి. కుడి భుజానికి ఎదురుగా ఈ ప్రకారంగా, ఇది దేవాలయం అయితే కుడి భుజానికి ఈ ప్రకారంగా తిరగాలి.
ఓం రామదూతాయ ఆంజనేయాయ నమో నమః, ఓం శ్రీ రామదూతాయ ఆంజనేయాయ నమో నమః అనుకుంటా మనము నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఈ ఆంజనేయ స్వామి ఆలయము ప్లస్ గరుడా స్తంభం, గరుడా స్తంభం కాంచి ఆలయం మొత్తం కూడా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఆ చేసేటప్పుడు ఆ రోజు మొదలుకొని మీరు తప్పకుండా నలభై ఒక్క రోజు చేయండి. నలభై ఒక్క రోజు ప్రకారంగా మీరు చేయవలసిన నియమాలు ఏంటివయ్యా అంటే, మద్యానికి దూరం ఉండండి, భార్యాభర్తలకు దూరం, మద్యానికి దూరం, మా త్రీ మకారములు మానాలి మీరు. త్రీ మకారములు అంటే ఏంటి? ఫస్ట్ మకారం మాంసం, రెండో మకారము మద్యము, మూడో మకారము భార్య. ఈ మూడు త్రిమకారములను మాని మీరు ఏ వస్త్రాన్ని అయితే కట్టుకుంటారో నూతన వస్త్రాన్ని ధరించాలి. ఒకవేళ నూతన వస్త్రాన్ని కట్టుకుంటేందుకు మీకు బలం లేని వెడల పాత వస్త్రాన్ని అనుకోండి, ఆ వస్త్రాన్ని శుభ్రంగా ఉతుక్కొని దాన్ని ధరించి మీరు ఈ ప్రదక్షిణలు ఈ పూజ చేయాలి. రెండోది, మంచం మీద శయనించరాదు. మంచమే కావచ్చు, బల్లెపీటే కావచ్చు, దాని మీద మీరు పండుకోవద్దు. సాప ఉంటదే, తుంగ సాపైనా పక్క సాపైనా ఆ సాప వేసుకొని ఆ సాప మీద మీరు నిద్రించాలి. అన్నము ఏకభుక్తం అదాశాయ. ఏకభుక్తం అంటే ఎప్పుడు ఒంటి గంటకు భోజనం చేయాలి మీరు. ఒకటే పూట ఒంటి గంటకు అన్నం తినాలి. తదుపరి పలహారాలు సేవించవచ్చు మామూలుగా. అట్లా సేవించుకుంటా మీరు నలభై ఒక్క రోజులు ఈ దీక్ష కొనసాగిస్తే మీకు ఆంజనేయ స్వామి తప్పకుండా స్వప్నంలో వస్తాడు. స్వప్నంలో వచ్చి మీకు కావలసినటువంటి బాధ, సంతానలేమి కావచ్చు, నవగ్రహ పీడ కావచ్చు, సర్వ దుఃఖ నివారణ మీకు స్వప్నంలో ఆ మహానుభావుడు వచ్చి మీకు కావలసినటువంటి నివారణ ఉపాయము, మీరు పడుతున్న బాధ గురించి ఆయన జవాబు తప్పకుండా చెప్తాడు. నూటికి నూరు వాళ్ళు నిజం ఇది. నేను చేసి తరించి మీకు చెప్తున్న ఈ మాట. మీరు ఈ ప్రకారంగా నలభై ఒక్క రోజులు చేయాలి. మీరు వేరే వాళ్ళని ఆ సమాజంలో పలుగా వేరే వాళ్ళని అది ఇది మాట్లాడుకుంటా ఈ మందిర సమూహంలో జన సమూహంలో తిరగరాదు. ఈ నలభై ఒక్క రోజు దేవాలయం వద్ద ఉండటం అత్యంత ఆవశ్యకత. ఒకవేళ దేవాలయ వద్ద ఉండేందుకు మీకు తీరిక లేదు, మీ ఇంట్లో ఉండండి, ఈ పద్ధతిగా ఆచరించుకుంటా ఏకభుక్తం పక్కసాప మీద వండుకుంటా తుంగసాప మీద వండుడు ఏకభుక్తం అదాశాయ మీద ఉండి ఆ మీరు నలభై ఒక్క రోజులు ఈ భగవంతుని స్మరణ చేసిన రోజులు మీరు చేయవలసిన ప్రార్థన ఏందయ్యా అంటే శ్రీరామ ప్రార్థన, శ్రీరామ రక్షా సూత్రమైనా చేయండి, లేక ఆంజనేయ పూజా విధానములో ఉన్నటువంటి మారుతి సూత్రం, ఓం నమో భగవతే అనేటువంటి మారుతి స్తోత్రాన్ని చేయండి, లేదా హనుమాను చాలీసని చదవండి, లేదా హనుమాను దండకాన్ని చదవండి. దీన్ని చదవటం వలన మీ మనసు అనేది ఆంజనేయ స్వామి మీద కేంద్రీకృతమవుతుంది. మనసు స్వామి మీద మీకు ఎప్పుడైతే లగ్నమవుతుందో ఆ మహానుభావుడు తప్పకుండా మీకు స్వప్నంలో వస్తాడు. నూట ఎనిమిది ప్రదక్షిణలు తప్పకుండా చేయండి. స్వామి మాకు చేత కాదు, మేము చేయలేము, నూట ఎనిమిది అంటే బాధ కదా, ఆ మాట అనవద్దు. ఆ మాట పూర్వమున మహానుభావుడే చెప్పాడు. ఇది కాక ఆంధ్రలో ఒక మహానుభావుడు అన్నదానము చిదంబర శాస్త్రి, అన్నదానము చిదంబర శాస్త్రి మూడు గ్రంథాలు రచించాడు ఈ హనుమాన్ పేరు మీద. ఆ గ్రంథాలు పరమ పవిత్రమైనవి, ఉన్నతమైనవి చాలా. ఆ గ్రంథాలలో ఇచ్చిన పద్ధతే మీకు చెప్తున్నా. దయచేసి మీరు ఆ గ్రంథంలో ఆ పద్ధతిలో ఏ ప్రకారం ఉందో ఆ ప్రకారంగా హనుమాను పూజ చేసి తరించండి. మీరు ఇంటికాడ చేద్దామనుకుంటే మీకు అపమృత్యు దోషం తొలగాలంటే దక్షిణాది ఆంజనేయ స్వామి పటం పెట్టండి. దక్షిణం గోడకు ఆంజనేయ స్వామి ముఖం ఎక్కడ చూడాలి? ఉత్తరం చూడాలి. దక్షిణం బాదిగా పటం పెట్టి ఉత్తరం చూసేటట్టుండి దక్షిణం అభిముఖంగా ఆంజనేయ స్వామికి పూలదండ వేసి సెందూరము బొట్టు పెట్టి మీరింత సెందూరం పెట్టుకొని ఆ శనివారం రోజు మీకు తీరికను బట్టి లేదా మంగళవారం నాడు ఇంటికాడు ఇంటికాడ చేసుకునే వాళ్ళు మామూలుగా ఆయనకు పూలదండ వేసి ఆయనకు కావాల్సింది ఏంటిది? అరటి పండు నివేదన, కదలి పండు, కదలి అనేది కొబ్బరికాయ. ఇప్పుడు కొబ్బరికాయ అరటి పండు నివేదన. అరటి పండు ఎక్కువ ఇష్టపడతాడు ఆ మహానుభావుడు. కాబట్టి మీరు అక్కడ సెందూరం బొట్టు పెట్టుకొని హనుమంతుని సేవించి ఆయనకు నమస్కరించుకున్నారనుకో అపమృత్యు దోషము తొలగిపోతుంది. హనుమాన్ బండబాణల సూత్రము అనుంటది. ఈ సూత్రాన్ని రోగపీడితులై ఉన్నవాళ్ళు, అపమృత్యు దోషంతో ఉన్నవాళ్ళు, మంచంలో పడి హింసించుకున్న వాళ్ళు, రోగగ్రహస్థమైన వాళ్ళు ఎవరైనా సరే మీరు దక్షిణాన హనుమాన్ పటాన్ని పెట్టి పూలదండ సమర్పించి మళ్ళా బంతి పూలే రాదు, అట్లని కేవలం మల్లెపూలే ఆ స్వామికి వేసేది. సెందూరం బొట్టు పెట్టి నివేదన కొబ్బరికాయన అరటిపెండ అయినా ఇచ్చి హనుమాన్ బండబాణల సూత్రము తప్పకుండా చదవండి. ఐదు సార్ల లేదా ఏడు సార్ల చదవండి. ఈ ప్రకారంగా చేసుకుంటూ పోతే నలభై ఒక్క రోజుల కల్లా మీకున్నటువంటి సమస్త దీర్ఘవ్యాధులు తప్పకుండా కలుగుతాయి.